ఆ 10 మండలాలకు rythu bharosa రద్దు, 1,00,000 ఎకరాలకు పైగా అందని పెట్టుబడి సాయం. కీసర పొలంలోనే రోజంతా నిలబడి నిరసన తెలుపుతున్న రైతులు. తహసీల్దార్కు మహేశ్వరం రైతుల వినతి పత్రం. రైతులకు అన్యాయం చేస్తే ఏమొస్తుందని మండిపాటు. 19న కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తామని హెచ్చరిక. పెట్టుబడి సాయాన్ని రద్దు చేయడం అన్యాయం, సమస్య పరిష్కారం అయ్యేదాకా పోరాటం. సబిత ఏంది? రాష్ట్రంలోని రైతులందరికీ ఎకరాకు 6,000 చొప్పున rythu bharosa నిధులు ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటూ సాక్షాత్తు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సెలవిచ్చారు. ఆయన ప్రకటించిన 4-5 రోజులు గడవక ముందుకే రంగారెడ్డి జిల్లాలోని 10 మండలాలకు రైతులకు రైతు భరోసాను కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. దీంతో పంట పెట్టుబడి కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆయా మండలాల పరిధిలోని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులకు ఏంది అంటే రైతు బంధును ఇచ్చి గత ముఖ్యమంత్రి కేసీఆర్ తమకు అండగా నిలిస్తే రేవంత్ సర్కార్ వచ్చాక కక్ష సాధింపు రాజకీయాలను తమను బలి చేస్తుందని మండిపడుతున్నారు. కేసీఆర్ తెచ్చిన రైతు పెట్టుబడి సాయాన్ని తమకు ఇవ్వాల్సిందేనని పోరుబాటకు సిద్ధమయ్యారు. కీసరలో బుధవారం రోజంతా పంట పొలాలలో నిలబడి రైతులు నిరసన తెలిపారు. రైతు భరోసాను తమకు ఇవ్వాలని కోరుతూ మహేశ్వరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఎందుకు rythu bharosa ఇవ్వరు వీళ్ళకు? ఏం తప్పు చేసిర్రు? మీ ఇంటికి వచ్చిల్లా, మీ జాగని అడిగిల్లా, మీ ఆస్తులు అడిగిల్లా, పదవులు అడిగిల్లా, ప్రభుత్వాన్ని అడిగిర్రా? ఏం అడిగిర్రు వీళ్ళు? మీరు ఏదైతే ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన rythu bandhu, రైతు భరోసాను ఆ పథకాన్ని అమలు చేస్తున్నారు. దాన్ని 4,000 నుంచి 6,000 అన్నారు. 6,000 నుంచి ఇంకెక్కడికి పోతుందో నాకు తెలియదు, కానీ మరి వాళ్ళందరికీ ఇవ్వాలి కదా. వీళ్ళు తెలంగాణ రైతాంగ బిడ్డలే కదా. వీళ్ళు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తమిళనాడు, మహారాష్ట్రనో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కాదు కదా. మన బిడ్డలే కదా, మన ప్రాంతం వాళ్ళే కదా, మన వాళ్ళే కదా. పథకం అమల్లోకి వచ్చినప్పుడు రాజకీయం ఉండద్దు. రాజకీయం ఎప్పుడు చేయాలి? గెలుపు ఓటంల టైంలో చేయాలి. అంతకు మించి బస్ అక్కడికే ఎపిసోడ్ క్లోజ్ అయిపోవాలి. అరే ఎంతమంది ఏందండి తెలంగాణలో, ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇంత దారుణమా? వీళ్ళకి ఎందుకు బంద్ చేస్తారు? పంట పొలాలలో నిల్చొని రోజంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు కదా. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏంటి? కన్నీటి పర్యతంగా మారిపోవాల్సిన పరిస్థితి ఏంది? రైతులను ఇంకెన్నాళ్ళు వేధిస్తారు? రైతులను ఇంకెన్నాళ్ళు వేధింపులకు గురి చేస్తారు? ఏం చేద్దాం అనుకుంటుందా కాంగ్రెస్ ప్రభుత్వం? నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు న్యాయం చేయవు, కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక కార్యకర్తకు న్యాయం చేయవు, ఆ జెండాను పట్టుకొని జీవితాన్నే త్యాగం చేసిన వ్యక్తికి న్యాయం చేయవు, ఆఖరికి మా తెలంగాణ ప్రాంత ప్రజలకు అయితే అన్ని పార్టీలకు సంబంధించి కూడా న్యాయం నీ వాళ్ళకు చేయవు, పరాయోడికి చేయవు. ఈ వ్యత్యాసం అనేది పోవాలి. అందరూ మనోళ్ళే. కేవలం ఓట్లు వేసే అంతసేపు ఆ ఎన్నికలు ఇవాళ పోయి ఓటు కాడ నిలబడి ఓటేసి ఆ గెలిచే వరకే గంతే, బస్ అయిపోయింది. మళ్ళా గెలిచినాక నువ్వు ప్రజల మనిషివి, ఓడినా నువ్వు ప్రజల మనిషివే. కానీ ఇలా తెలంగాణ ప్రాంత ప్రజలను చూడరి ఎంత ఆట ఆడుకుంటారు, ఎంత ఘోరం. అయ్యో గీ అవ్వ గీ నిన్న అయ్యో గిది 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 మీకు తెలవాలి.